భూమా కిషోర్ రెడ్డి పిచ్చి తుగ్లక్ లాగా మాట్లాడుతున్నారు. టీడీపీ కన్వీనర్ శీలం హరికుమార్ రెడ్డి మండల టీడీపీ నాయకులు. ఆళ్లగడ్డ వైసీపీ నాయకులు మతి తప్పిన మాటలు మాట్లాడుతున్నారని మండల టీడీపీ కన్వీనర్ శీలం హరికుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఆళ్లగడ్డలోని ఎమ్మెల్యే కార్యాలయంలో మంగళవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ నేత భూమా కిషోర్ రెడ్డి పిచ్చి తుగ్లక్ లాగా మాట్లాడుతున్నారని, బీసీ కార్పొరేషన్ లోన్స్ విషయం గురించి ఏమాత్రం అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని అన్నారు. బీసీ లోన్స్ కు ఈ నెల పన్నెండు వరకు సమయం ఉన్నప్పటికీ బ్యాంక్ అధికారులు పట్టించుకోవడం లేదని, లోన్లు ఇవ్వడం లేదని నోటికి వచ్చినట్టు మాట్లాడడం సబబు కాదని ఆయన అన్నారు. అర్హులైన బీసీలు అందరికీ రుణ సహాయం అందించేందుకు తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని తెలిపారు. మద్యం బాటిల్స్ పైన పదిహేను శాతం పెరిగిందని విమర్శిస్తున్నారని, బాటిల్ కు కేవలం పది రూపాయలు మాత్రమే ప్రభుత్వం పెంచిందని టీడీపీ కన్వీనర్ హరికుమార్ రెడ్డి వివరించారు. అహోబిలం గ్రామ టీడీపీ నాయకుడు అంజి మాట్లాడుతూ అహోబిలం క్షేత్రంలో కొంతమంది యువకులు బెదిరింపులకు పాల్పడ్డారని భూమా కిషోర్ రెడ్డి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. తమ గ్రామంలో ఎలాంటి పార్టీలో గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉన్నామని తెలిపారు. మున్సిపల్ కౌన్సిలర్ హుస్సేన్ బాషా మాట్లాడుతూ గడిచిన వైసీపీ ప్రభుత్వంలో తొమ్మిది నెలల పాలనలో ఎంత మాత్రం చేశారని ఆయన ప్రశ్నించారు. తల్లికి వందనం అందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో సిరివెల్ల మాజీ మండల అధ్యక్షుడు Katamreddy Srikanth Reddy, Allagadda municipality councillor Hussain Basha, Ahobilam T D P నాయకులు అంజీ, చాగలమర్రి టీడీపీ మండల కన్వీనర్ నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు వైసీపీ నాయకులు అనే బదులు పిచ్చి తుగ్లక్లు alias Jagan party two point O పిచ్చి తుగ్లకుల గురించి మాట్లాడాలదలుచుకున్నాను. బీసీ కార్పొరేషన్ నుంచి కాపు కార్పొరేషన్ గురించి మాట్లాడుతున్నారు కదా నాయకులు. బీసీ కాపు కార్పొరేషన్లో డేట్ ఆఫ్ టైం గవర్నమెంట్ ఇచ్చింది ఈ నెల పన్నెండు వరకు టైం ఉంది అప్లై చేసుకోనికి. మరియు ఈ పన్నెండు టైం అయిపోకముందే ఏదో లోన్లలో బ్యాంకర్లు ఇవ్వలేదు, ఇవ్వనంటున్నారు, ఏదో పలకలేదు అంటున్నారు. కనీసం దీని ప్రాసెస్ తెలియనప్పుడు మీరు రాజకీయ నాయకులకు ఎట్లా మాట్లాడుతున్నారో తెలియదు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్పొరేషన్ లోన్ల గురించి దాని ప్రాసెస్ ఏందనేది తెలుసుకొని మీడియా ముందు వచ్చి మాట్లాడాల్సింది కోరుతున్నాను. ఈ విధంగా మాట్లాడితే మిమ్మల్ని నిజంగానే పిచ్చి తుగ్గులకులకు ప్రజలు గుర్తించుకుంటారు. అలానే మరియు మా మద్యం విషయం గురించి కూడా చెప్తున్నారు. మద్యం విషయంలో excise department commissioner already press గ్రూప్లో అందరికీ దాదాపు నిన్ననే అనౌన్స్ చేశాను. ఆయన కూడా బాటిల్కు పది రూపాయలు అంటే ఏది ఎనీ బాటిల్ ఒక నైన్ తొంభై తొమ్మిది అంటే వంద తొంభై తొమ్మిది రూపాయల మద్యం బాటిల్ బీర్లు తప్ప మిగతా బాటిళ్లకు ఫుల్ బాటిల్ అయినా పది రూపాయలే, కోటి అయినా పది బాటిల్ పది రూపాయలు చెప్పాడు. కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ మేము మాత్రం చెప్పలేదు. ఒకసారి మీరు కావాలంటే మీరు మీడియా ద్వారా కానీ తెలుసుకున్న తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే బాగుంటుంది. ఇంకొక విషయం కూడా అన్నారు, మా ఎమ్మెల్యే గారికి ఏదో పిచ్చి పిచ్చి హాస్పిటల్ కట్టేయాలి అది అని. పిచ్చి మాకు కాదు కట్టేయాల్సింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కట్టి వాళ్ళు పిచ్చి హాస్పిటల్ ఆళ్లగడ్డలో మేము కూడా మా కూటమి ప్రభుత్వంలో ఆరోగ్య మంత్రి శాఖ మంత్రి గారిని కోరుకుంటున్నాం, సత్యకుమార్ గారిని కూడా. దయచేసి సార్ మా ఆళ్లగడ్డలో వైసీపీ పిచ్చి తుగ్గులకు ఎక్కువయ్యారు కాబట్టి దయచేసి ఆళ్లగడ్డకు ఒక పిచ్చి హాస్పిటల్ కేటాయించాల్సిగా శాంక్షన్ చేయాల్సి కోరుతున్నాను.
మేము కూడా చెప్తున్నాం, గత గవర్నమెంట్లో వై మా టీడీపీ కార్యకర్తలను వేటాడి వెంటాడి రౌడీ షీట్లు ఓపెన్ చేసి అరే అన్న అన్యాయంగా సంవత్సర సంవత్సరాల పాటు జైల్లో పెట్టించినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దౌర్జన్యంగా చేసింది మీరు ఎందుకు తెలియదు. అమాయకులు దాదాపు నేను పేర్లు కూడా చెప్తాను, కావాలంటే మీరు సిద్ధంగా చర్చకు సిద్ధమైతే మీరు ఈ కార్యకర్తలు అమాయకులైన కార్యకర్తలందరినీ గత ప్రభుత్వంలో మహా ఒక మహానుభావుడు ఉండేవారు. ఆ మహానుభావునికి అడ్డం పేరు అడ్డం పెట్టుకొని అనవసరమైన కేసులు, రౌడీ షీట్లు అయితేనేమి, అటెంప్ట్ మర్డర్ కేసులు అయితేనేమి, అలానే పీడీ యాక్ట్లు అయితేనేమి, దాదాపు కుటుంబాలను విడిచిపెట్టి కార్యకర్తలు సంవత్సరాలు ఒక సంవత్సరం పద్దెనిమిది నెలలు పదహారు నెలలు జైల్లో ఉన్నారు. మీ వల్ల మా వాళ్ళకి ఇబ్బంది జరిగింది తప్ప ఆ రోజు నువ్వు నిద్రపోతున్నావో తెలియదు, ఎక్కడున్నా తెలియదు మాకు కూడా. దయచేసి మాట్లాడే విధానాన్ని మాట్లాడేటప్పుడు కూడా ఎవరు చేసినారు, ఏం చేశారని పూర్తి క్లారిటీ కనుక్కొని వివరణ మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలని కోరుతున్నాము.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక ప్రెస్ మీటు వైసీపీ నాయకులు పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఏవైతే బీసీ కార్పొరేషన్ నుంచి రుణాలు రాబోతున్నాయో ఆ రుణాలు లబ్ధిదారులకు సక్రమంగా అందజేయాలా, అవి పక్కదారి పట్టే అవకాశాలు ఉన్నాయి. దాని మీద మేము కలెక్టర్ కానీ బ్యాంకర్ల మీద కానీ కంప్లైంట్ చేయడం జరుగుతుందని ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ లబ్ధిదారులకు ఇచ్చేటువంటి రుణాలు గత తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ మైనార్టీ కార్పొరేషన్లన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా అందజేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్నిటిని కూడా పక్కన పడేసి వాటికి సంబంధించిన ఫండ్స్ అన్నీ కూడా తీసుకొని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైసీపీ గవర్నమెంటు ఒక బటన్ నొక్కుడు కార్యక్రమం ఏర్పాటు చేసి మరి అన్ని శాఖలు ఎన్ఆర్జీఎస్ కానీ ఏవైతే మిగతా కార్యక్రమాలు ఉన్నాయో ప్రభుత్వ సంస్థల నుంచి వచ్చే నిధులన్నీ కూడా వాళ్ళన్నింటినీ కూడా మొత్తం క్లబ్ చేసి కేవలం బటన్ నొక్కే కార్యక్రమం చేసినారు తప్ప ఈ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ మైనార్టీలకు కానీ ఇచ్చిన దాఖలాలు లేవు. మరి కిషోర్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మేము ఎంతో ఘనతగా ఈ కార్పొరేషన్ అన్నిటికీ రుణాలు అందించినాము, పదిహేను వందలు ఈ తాలూకాకు, ఇప్పుడు వచ్చింది కేవలం తాలూకాకు అంతా కలిపి నాలుగు వందలు మూడు వందలు కూడా ఇవ్వలేదని చెప్పడం జరిగింది. మరి వైసీపీ గవర్నమెంట్లో ఈ రుణాలు సంబంధించి కార్పొరేషన్లన్నీ మూసేసిన ఘనత వాళ్ళకే దక్కుతుంది తప్ప మరి అబద్ధాలు చెప్పేటువంటి కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి వైసీపీ మరి నాయకులకు మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ గవర్నమెంట్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఒక కార్పొరేషన్ నుంచి ఒక్కరికి కూడా ఒక రుణం ఇచ్చిన దాఖలాలు ఎక్కడన్నా ఉంటే మీరు నిరూపించాలని చెప్పి కూడా మేము సవాలు విసురుతూ ఉన్నాం. మరి అవే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఏమైనా జరిగినాయంటే అభివృద్ధి, సంక్షేమం అన్నీ ఈరోజు కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలోనే జరుగుతూ ఉంది. మీరు కేవలం సంక్షేమం సంక్షేమం అని మీరు ఇచ్చిన సంక్షేమానికి మరి ప్రజలు ఆమోదం తెలిపింటే మీకు ఈరోజు పదకొండు మంది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చే దురదృష్టము పట్టే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. మరి ఈరోజు ఇటు సంక్షేమం కానీ అటు అభివృద్ధి కూడా అన్ని గ్రామాల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చి కనీసం ఆరు ఏడు నెలలు అయినప్పటికీ ఈ ఆరు ఏడు నెల నెలల్లోనే మరి అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అదేవిధంగా ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం అన్ని విధాల సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి ఈ దంటిని దృష్టిలో పెట్టుకొని మీరేదో ఈరోజు ఏదో ప్రెస్ మీట్ పెట్టి నాలుగు మాటలు చెప్పాలని చెప్పడం కాకుండా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రతిపక్షంలో ఉండే నాయకులైతే ఇక్కడే ఉండి మీరు ప్రభుత్వాన్ని మరి అభివృద్ధి దిశలో తీసుకుపోయే సలహాలు సూచనలు ఇచ్చి మరి ప్రజలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో మీ నాలుగు మాటలు చెప్పి మీరు ఏదో పొద్దుపుచ్చుకున్న వ్యవహారం చేయడం కాకుండా ఖచ్చితంగా ఏదన్నా ఉంటే ప్రతిపక్షంగా మీరు అధికార పార్టీకి సహకరిస్తే అధికార పార్టీ కూడా అన్ని విధాల మరి సంక్షేమం, అభివృద్ధి, మిగతా కార్యక్రమాలు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుందని మీకు మనవి చేస్తా ఉన్నాం.
భూమా కిషోర్ రెడ్డి గారైన వైసీపీ పార్టీ నాయకులు ఒక ప్రెస్ మీట్లు పెట్టాడు. ఏంటంటే రామలక్ష్మి కొట్టాల్లో ఒక సైటు, అంగన్వాడీకి సంబంధించిన సైటు వేరే తెలుగుదేశం నాయకులు ఆక్రమించుకొని ఇల్లు కట్టాలని చూస్తున్నారు అని చెప్పేసి ఒక మాట చెప్పాడు. ఆ వార్డు కౌన్సిలర్గా నేను అతనికి వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాల కిందట ఆళ్లగడ్డ ఆళ్ళ ఆళ్లగడ్డ కౌన్సిల్ మీటింగ్లో ఇదే అంగన్వాడీ ఐసిడిఎస్ ఆఫీసర్లు వచ్చి ఆరు మున్సిపాలిటీకి ఆరు అంగన్వాడీ సెంటర్లను ఓకే చేశారు. ఇంతవరకు దానికి సంబంధించిన ఫండ్స్ కానీ ఏది కూడా వాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో విడుదల చేయలేదు. అప్పుడే విడుదల చేసింటే ఆ స్థలంలో ఇప్పటికి ఒక అందమైన అంగన్వాడీ సెంటర్ ఉండేది. కానీ ఆ స్థలంలో మీరు విడుదల చేయకపోయిన కారణంతో ఇంతవరకు ఆడ పాడుబడిన ఒక ఉండి అంతా పందులు దొల్లాడకుండా మురికికుంటగా మారి మొత్తం అంతా ఉండేది. దాన్ని మేము వచ్చిన తర్వాత ఆ స్థలాన్ని పడిపోయిన ఎప్పుడు పడిపోతామని తెలియని బిల్డింగ్ను పడగొట్టేసి నీట్గా మన్ను తోలి నీట్గా, అంటే గలీజ్ లేకుండా పందులు ఇల్లు కావాలంటే మీరు పోయి ఎంక్వైరీ చేసుకోండి. వాళ్ళ దాని సైట్ ఎదురుగా ఇల్లు ఉన్నాయి. ఆ ఇంటి వాళ్ళని వాళ్ళు ఎంత సా ఎన్నిసార్లు నాతో మొరపెట్టుకున్నారన్నమాట. చాలా గలీజ్గా ఉంది ఇక్కడ, ఇది నేను చేయలేకున్నారు మీరు, ఇదేదో చేయండి మీకని మాతో చెప్తే మేము అది పడగొట్టుకొని, పడగొట్టాలంటే ఆల్రెడీ శిథిలావస్థలో ఉంది అది. దాన్ని చూసేసి మొత్తం చదును చేసి బాగా నీట్గా పెట్టాము. ఇప్పుడు ఒకసారి మీరు వెళ్ళండి. అంతేగాని ఆల్రెడీ దాన్ని ఎవరో కబ్జా చేసినారు, ఎవరికో ఇస్తున్నారనే మాట అయితే ఉత్తది. కావాలంటే మీరు, మేము ఐసిడిసి ఆఫీసర్ను వాళ్ళ మేడం కూడా కలిసాము. మేడం మీరు ఏదైనా సరే పలానా టైంలో మీరు చూసుకొని మా మేడం గారితో భూమి పూజ చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము, మీరు ఒక టైం ఇవ్వండి అని ఆమెతో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మా మేడం గారు అదే చెప్పారు, వాళ్ళు ఏదైనా సరే వాళ్ళకి ఏ టైం కావాలని చెప్పాము, ఆ టైంలో మేము భూమి పూజ చేయడానికి రెడీగా ఉన్నాము. అంతేగాని ఎవరికో మా తెలుగుదేశం కార్యకర్తలు ఆక్రమించుకుంటున్నారు వాళ్ళు ఇదని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అక్కడ ఏదన్నా ఉంటే మీరు నిరూపించండి, పలానా వాళ్ళకి ఇచ్చినారు, పలానా వాళ్ళకి చేస్తున్నారు అని చెప్పి. అంతేగాని ఇలాంటి మాటలు చెప్పాకండి. అలాగే ఇంకొక.
రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేయడం జరిగింది. ఎక్కడ ఏది మద్యం ధరలు పెంచినామని, మద్యం ధరలు మీ ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి, ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నాయో ఒకసారి బేరీజ్ వేసుకోవాలా. మీరు మద్యం విషయం మాట్లాడదలుచుకుంటే మీరు మద్యంలో పిహెచ్డి చేసినారు. మీరు ఏ బాటిల్ ఎంత ఉంటుంది, ఏ క్వార్టర్ ఎంత ఉంటుంది, ఏ బాటిల్ ఏ పరిణామం ఉంటుంది అన్నీ కూడా మీకు మద్యం విషయంలో బాగా తెలుసు. ఆ రేట్లు దాని విషయం అంతా కూడా మీరు కూడా మాట్లాడు దయాలు వే దయాలు వేదాలు వల్లించినట్టుంది మీరు మాట్లాడుతుంటే మద్యం విషయము. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టెండర్లు తీసుకొచ్చి అందరికీ కూడా అర్హులైన అందరికీ అందరికీ కూడా టెండర్ సిస్టమ్ ద్వారా షాపులు కేటాయించి ఈరోజు నాణ్యమైన మద్యం అందించడం జరుగుతూ ఉంది. అందులో కూడా ప్రతి షాపులో కూడా మద్యాన్ని తగ్గించడం జరిగింది. రేట్లు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలాగా వంద రూపాయల క్వార్టర్ కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రతి మద్యం బాటిల్ పైన కూడా రేట్లు తగ్గించడం జరిగింది. మీరు గత ప్రభుత్వంలో మద్యం దోపిడీ ఎలా జరిగిందో మీరు ఒక్కసారి బేరీజ్ వేసుకొని మాట్లాడితే బాగుంటుందని ఆ వైసీపీ నాయకులకు మేము తెలియ తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా ప్రభుత్వము మైనార్టీ లోను సంక్షేమం గురించి మాట్లాడితే మైనార్టీ, బీసీ, ఎస్సీ మైనార్టీ లోన్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా కూడా మైనార్టీ కానీ బీసీ కానీ ఎస్సీ లోన్లకు ఇంకా టైం ఉంది. మీరు కూడా అర్హులైతే కూడా మీరు కూడా ఒక అప్లికేషన్ పెట్టుకోండి. మా ప్రభుత్వం ఖచ్చితంగా మీకు కూడా సాయం చేస్తుంది మీరు అర్హుడైతే కూడా. ఎందుకంటే మీరు ఇంకా కూడా టైం అయిపోకుండానే అప్పుడే మేము ఏదో చేసినట్టు, మేము ఏదో కొల్లగొడుతున్నట్టు మాట్లాడడం ఇది విడ్డూరంగా ఉంది. ఫస్ట్ మీరు ఏ లోన్లు ఎప్పుడు డేట్లు ఉన్నాయి, ఏ లోన్లు ఎన్ని ఉన్నాయో తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని తెలియజేస్తూ ఉన్నా.
రెడీ.
మీడియా మిత్రులందరికీ శుభ సాయంత్రం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్నటి దినం వైసీపీ నేత భూమా కిషోర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అహోబిలంలో ప్రధాన అర్చకుల్ని కొంతమంది యువకులు బెదిరించారని చెప్పేసి అవాస్తవాలు మాట్లాడుతూ, గ్రామంలో ఎటువంటి గొడవలు జరగకుండా ప్రశాంతంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ కేసు అయిపోయిన తర్వాత ఇంతవరకు ఎలాంటి గొడవలు లేకుండా ఊర్లో గ్రామంలో అందరం కలిసికట్టుగా అన్నదమ్ముల మాదిరిగా ఉన్నాము. కానీ ఈరోజు ఆయన ఏదో అర్చకులను బెదిరించారు, వాళ్ళని బెదిరించారని చెప్పేసి ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేసేస్తే సరిపోదు. ఏదైనా జరిగి ఉంటే మీరు నిజంగానే జరిగింది రాండి, తీసుకొని రండి, ప్రూఫ్ ఉంటే తీసుకొని రండి, వెళ్దాం, మీతో పాటు మేము వస్తాం, స్టేషన్కి వెళ్దాం, కంప్లైంట్ ఇద్దాం. అంతేగాని మా దగ్గర అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని చెప్పేసి మేము అర్చకులకి ఎంత గౌరవం ఇస్తామో మాకు తెలుసు, అర్చకులకు తెలుసు. ఏదో మీరు ఏదో మాట్లాడేసి ఊరికే వాళ్ళన్నారు వీళ్ళన్నారు బెదిరించారని చెప్పేసి ఇవన్నీ మాట్లాడడం అనుకోండి. దయచేసి గ్రామంలో శాంతియుతంగా ఏదో బతుకుతున్నాం ఇప్పుడు. గతంలో మీరు ఇందాక మా వారు మండల గారు చెప్పినట్టు మేము సంవత్సరాలు జరగని కేసుకు మీరే దగ్గరుండి కేసు పెట్టించారు. మీరు మర్చిపోయారేమో, మేమైతే మర్చిపోలేదు. మీరు ఎవరో ముగ్గురు తాగి కొట్టుకుంటే మా మీద పద్దెనిమిది మంది మీద పెట్టారు. నియోజకవర్గంలో సిరివెల్ల మండలము, చా చాగలమర్రి మండలము, అన్ని మండలాల నుంచి ఒక్కొక్కరిని ఏరుకొని ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో వాళ్ళ మీద కేసులు బనాయించి పీడీ యాక్ట్ చేపించి మీరు మీ అమ్మడి ఇంకొక ఇద్దరినో ముగ్గురునో జత చేసుకొని రాజకీయంగా ఎలా వాడుకోవాలో వాడుకొని మా మీద కేసులు వేపించారు. మేము భార్యా పిల్లలు వదిలిపెట్టి సంవత్సరాలు సంవత్సరాలు ఊర్లు వదిలిపెట్టి వెళ్ళాం. అవన్నీ మేము మర్చిపోయాం అనుకున్నారా? మేము మర్చిపోలేదు. మీకు అన్నీ తిరిగి ఇచ్చే టైం దగ్గరలోనే ఉంది, ఇస్తాం అది కూడా. మీరు ఊరికే మాట్లాడేసి ప్రెస్ మీట్ పెట్టేసి మాట్లాడితే మేమైతే ఊరుకోము. దయచేసి చెప్తున్నాము, ఇదే మీకు ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి అహోబిల గ్రామం గురించి మాట్లాడడం కానీ ఏదైనా మీరు లేనిపోని అవాస్తవాలు మాట్లాడితే మేము సహించేది లేదని ఈ మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.